Chittoor జిల్లా పులిచెర్ల మండలంలో గత మూడు రోజులుగా సంచరిస్తున్న ఏనుగుల గుంపు గత రాత్రి అయితే చింతల వంక అటవీ ప్రాంతం నుండి బయలుదేరి సైదలగుట్ట పరిసర ప్రాంతాల్లోని మామిడి తోటల్లో సంచరించి పంటను నేలరాల్చి కొమ్మలను విరిచి రైతులను కష్టనష్టాలు పాలు చేసింది. రాత్రి వేళల్లో అక్కడే సంచరించిన ఏనుగుల గుంపు అటుగా దిగువ ప్రాంతమైన పొదల కొత్తూరు, శేషాపురం పరిసర ప్రాంతాల్లోని పోసంవారిపల్లి అటవీ ప్రాంతంలో తిష్టవేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. దీంతో అవి అడ్డొచ్చిన మామిడి పంటపై తమ దాడుల వేటను కొనసాగించడంతో రైతులు తీవ్ర ఆందోళనకు లోనవుతున్నారు. అవి రాత్రి వేళ సైదలగుట్ట పరిసర ప్రాంతాల్లోని ఒక విద్యుత్ స్తంభాన్ని నేలకూల్చడంతో కోటపల్లి, జూపల్లికి వచ్చే విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో రాత్రంతా కోటపల్లి, జూపల్లి పరిసర ప్రాంతాల్లోని పల్లె ప్రజలు అంధకారంలో రాత్రిని గడిపారు. దీంతో వారికి భయాందోళనలు మొదలయ్యాయి. రాత్రి వేళల్లో గ్రామాలకు చొరబడి ఏనుగులు దాడులు చేస్తే తాము తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని వారు వాపోతున్నారు. వీటిని సంబంధిత శాఖ అధికారులు దూర అటవీ ప్రాంతాలకు తరిమేస్తే తప్ప తమకు ఈ సమస్య తీరలేదని వారు వాపోతున్నారు.